ఢిల్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు అవాకులు చెవాకులు అంటే గౌరవప్రదమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు నిజం మాట్లాడుతున్నామా అబద్ధం మాట్లాడుతున్నామా అనేది స్పష్టత లేకుండా పక్తు అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. రాష్ట్రంలో ఇరగదీసినాం, రాష్ట్రంలో పొడి చేసినాం అని చెప్పేసి ఢిల్లీలో చెప్తా ఉన్నాడు. స్పష్టమైపోయింది, రేవంత్ రెడ్డి లెగ్గు ఏడబెడితే ఆడు ఓడిపోతా ఉంది. హర్యానాలో కాలు పెట్టిండు, గెలుస్తుంది అనుకున్న కాంగ్రెస్ ఖతం. తర్వాత మహారాష్ట్రలో రెండు కాళ్ళు పెట్టిండు, అడ్రస్ లేకుండా అయిపోయింది, గెలుస్తుందన్న కాంగ్రెస్. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మీతోటి పాలు పంచుకోవాలి, మీడియా మిత్రులు కూడా గమనించాలి. అత్యధికమైనటువంటి డబ్బు మహారాష్ట్రకు ఎన్నికలలో హైదరాబాద్ నుంచి తరలిస్తుంటే పట్టుబడ్డది. చాలా అసెంబ్లీ కేంద్రాలలో కోట్లు కోట్లు డబ్బు కాంగ్రెస్ పార్టీకి telangana ఏటీఎంగా మారిపోయింది. అవినీతి సొమ్మునంతా ఎన్నికలకు పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అయినా కానీ గెలవలేదు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ద్వయం ఏదైతుందో ఐరన్ లెగ్స్ ద్వయం. వాళ్ళు ఏడ కాళ్ళు పెడితే ఆడ ఓడిపోవడం ఖాయం. వాళ్ళు ఏం మాట్లాడితే అది అబద్ధం.